తెలుగు సినిమా అంటే తమిళ చిత్ర పరిశ్రమకి చిన్న చూపే. ఎప్పటి నుంచో ఇది కొనసాగుతూనే ఉంది. ఈ మధ్యకాలంలో తెలుగు సినిమా ఎంత ప్రఖ్యాతిగాంచిందో మనందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి టైంలో తెలుగు సినిమా నుండి ఎలాంటి సినిమా వచ్చినా తమిళ్లో పేరు మార్చి మరీ డబ్ చేస్తుంటాం మన తెలుగు వాళ్ళం. ఇప్పుడు తమిళ సినిమా రిలీజ్ అయిందంటే దాని పేరు మార్చడం లేదు. తమిళ్లో ఏ పేరు పెట్టారో తెలుగులో కూడా అదే టైటిల్తో వస్తుంది ఈ సినిమాలు. ఒకప్పుడు తమిళ సినిమా నుంచి డబ్బింగ్ అయిన సినిమాలు ఎంత మంచిగా తెలుగు పేర్లు పెట్టేవారో మనందరికీ తెలిసిన విషయమే. డైరెక్టర్ మణిరత్నం గారైనా, శంకర్ గారైనా, ఎంత పెద్ద డైరెక్టర్స్ అయినా తెలుగు పేర్లు పెట్టుకుంటూ తెలుగు పాటలతో, అచ్చమైన తెలుగు పాటలతో సినిమాల్ని డైరెక్ట్గా డబ్ చేస్తూ అద్భుతమైన హిట్లు కొట్టారు ఇక్కడ. కానీ ఇప్పుడున్న కొత్త డైరెక్టర్స్, కొత్త టెక్నీషియన్స్ ప్రతి ఒక్కరూ తమిళ పేర్లను అలానే తెస్తూ తమిళ నేటివిటీ తగ్గట్లుగానే పేర్లు మన తెలుగులో రిలీజ్ చేస్తుంటే మన తెలుగు ప్రేక్షకులు మాత్రం ఎవరు పట్టనట్లు ఉన్నారు. చాలామంది ఈ సినిమా పేర్ల విషయంలో పట్టించుకోవడం లేదు. అదే మన తెలుగు నుండి ఒక్క సినిమా అయినా అలా వెళ్ళిందంటే తమిళ వాళ్ళు ఒక్కరు కూడా పట్టించుకోరు కదా, మన సినిమాను దేకనే దేకరు, అలా ఉంటారు తమిళ వాళ్ళు. అయితే మన తెలుగు వాళ్ళు ఇది మాత్రం చూసి కొంచెం మారాలి. తమిళ సినిమాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ తమిళ సినిమాలు మన తెలుగు సినిమాతో పోటీగా డబ్ అవుతుంటాయి. డబ్ అయిన సినిమాలు భారీ బ్లాక్ బాస్టర్స్ అవుతుంటాయి. కానీ ఇప్పుడు పాటల విషయంలో, సినిమా టైటిల్ విషయంలో తెలుగులోకి మార్చినప్పుడు మాత్రం తమిళ ఫ్లేవరే ఉంటుంది. తెలుగు ప్రేక్షకులు తమిళ సినిమాని నెత్తి మీద పెట్టుకుంటే వాళ్ళు మాత్రం మన తెలుగు ప్రేక్షకుల్ని చాలా దారుణంగా చూస్తున్నారని చెప్పాలి. అజిత్ వలిమై, ధనుష్ రాయన్, మన సూపర్ స్టార్ Rajinikanth గారి కంగువా, కబాలి, వెట్టాయిన్ ఇలా చెప్పుకుంటే ప్రతి మూవీ కూడా తమిళ టైటిల్తోనే వస్తున్నాయి. కనీసం వెట్టాయిన్ మూవీకి వేటగాడని మార్చడానికి కూడా బద్ధకం అయిపోయింది ప్రతి ఒక్కరికి. Rajinikanth లాంటి హీరో కూడా ఈ టైటిల్ విషయంలో అభ్యంతరం పెట్టకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. Rajinikanth హీరోకి ఇక్కడ స్టార్డమ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి హీరో కూడా తెలుగు ప్రేక్షకుల మనోభావాలను దెబ్బతీసేలాగా మా సినిమా పేర్లు ఉంటుంటే Rajinikanth గారు కూడా పట్టించుకోవట్లేదు. సూర్య గారు అండ్ కార్తీ గారు ప్రతి ఒక్కరూ ఈ విషయంలో కూడా తెలుగు ప్రేక్షకులు మనోభావాలను దెబ్బతీస్తున్నారని చెప్పాలి. ఒకప్పుడు తెలుగులో సినిమా డబ్బింగ్ ఏంటంటే తెలుగు సినిమాలు, తెలుగు పాటలు ఎంత మంచిగా ఉండేవి. ఇప్పుడు తమిళ నుంచి అలా లేదు. తమిళ దుక్కు చూసే మలయాళం, మలయాళం వల్ల అయితే మరీ దారుణం. మలయాళం పేర్లు ఎవరికి తెలియవు. మలయాళం డబ్బింగ్ కూడా అలానే ఉంటుంది. ఇక ఇదే కనుక కంటిన్యూ అయితే మాత్రం తమిళ్ అండ్ మలయాళం మూవీస్ చాలా దారుణమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈ విషయంపై ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో రచ్చ నడుస్తుంది. తెలుగు సినిమాల్లో తమిళ పేర్లు వద్దు, తెలుగు భాషే ముద్దు. తెలుగు సినిమాల్లో తమిళ పేర్లు వద్దు. ఇకపై తెలుగులో వచ్చిన ప్రతి తమిళ సినిమా కూడా తెలుగు నేటివిటీకి తగ్గట్లుగా తెలుగు పేర్లు ఉండేలా చూసుకోవాలి. తమిళ నిర్మాతలు, తమిళ హీరోలు, తమిళ మేకర్స్ ప్రతి ఒక్కరూ ఈ విషయంపై మార్పు రావాలి. లేదనుకో తెలుగులో తమిళ సినిమాలు ఆడే అవకాశం చాలా తక్కువ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే తెలుగు సినిమా చాలా పైకి ఎదుగుతుంది. ఈ టైంలో తమిళ వాళ్ళు మాత్రం మారకపోతే మాత్రం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలానే మలయాళం సినిమా కూడా.